కర్ణుడి చావుకు ఉన్నన్ని కారణాలు జగన్ ఓటమికి కారణాలు చాలానే. ఉదాహరణకు కొన్ని మాత్రమే చెప్పవచ్చు. ఏపిలో ఆయన ఓటమి ఎంతైనా బాధే. వైఎస్ జగన్ తనకు తిరుగు లేదనుకున్నాడు. ముఖ్యమంత్రిగా ఒక్క ఛాన్స్ ఇవ్వాలని అధికారంలోకి వచ్చిన జగన్ను ఒక రకంగా ఏపీని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించారన్న విమర్శలున్నాయి. కేవలం ప్రజల సొమ్ముతో వారిని తమ ఓటు బ్యాంకుగా మార్చుకునేందుకు చేసిన ప్రయత్నం బెడిసికొట్టిందనే చెప్పాలి. తొలి ఐదు నెలల్లో జగన్ పాలన అంటే ఏంటో అందరికీ అర్థమైంది. కేవలం నగదు పంపిణీ పేరుతో సంక్షేమ పథకాల బూచిని చూపి రెండోసారి అధికారంలోకి రావాలని ప్రయత్నించారు. అంతే తప్ప అభివృద్ధిపై ఆయన నాలుగేళ్ల పాటు ఏమీ చేయలేదు. అంటే ఐదేళ్లలో రెండేళ్లు కరోనాతో ఇబ్బంది పడినప్పటికీ మూడేళ్లలో ఆయన చేయగలిగిన డెవలప్మెంట్ చేయలేదన్న విమర్శలు సర్వత్రా వినిపించాయి. అయితే వైసీపీ కేసుల దాటికి భయపడి ఎవరూ ముందుకు రాలేదనేది కూడా అంతే యథార్థం. అధికారంలో వచ్చి రావడంతోనే చంద్రబాబు నిర్మించిన ప్రజావేదికను కూల్చివేయడంతో మొదలుపెట్టి ఇక వెనక్కి తిరిగి చూడలేదు. ప్రతిపక్ష పార్టీలను ఆర్థికంగా బలహీనం చేయడానికి ఆయన ఎక్కువ సమయాన్ని వినియోగించాడు. ఇక ప్రతిపక్ష నేతలతో పాటు ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వారిపై వరుస కేసులు నమోదు చేయడం ప్రారంభించారు. చివరకు సొంత పార్టీ ఎంపీ రఘురామకృష్ణరాజును కూడా వదలలేదు. అందరూ న్యాయస్థానాన్ని ఆశ్రయించి కొంత ఉపశమనం పొందాల్సి వచ్చింది. మద్యం షాపులను ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని ఒక సామాజిక వర్గం ఆర్థిక మూలాలను దెబ్బతీయగలిగాడు. అలాగే మూడు రాజధానుల అంశాన్ని బయటకు తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ రంగాన్ని కుదేలు చేసి అదే సామాజిక వర్గాన్ని ఆర్థికంగా నాశనం చేయాలనుకున్నాడు. కానీ అడుగుల్లో రెడ్లు, కాపులు వంటి వారు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. ఇక తన సొంత సామాజిక వర్గానికి కూడా జగన్ పట్టించుకోలేదు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల నినాదం అందుకొని సొంత సామాజిక వర్గమైన రెడ్లలోనూ అసంతృప్తిని కొని తెచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తమ ఆస్తులను నమ్ముకొని జగన్ను గెలిపించడం కోసం పనిచేసిన వారు సైతం ఈ ప్రభుత్వంలో ఎలాంటి పదవులు, కాంట్రాక్టర్లు రాకపోవడంతో పాటు ఆర్థికంగా నష్టపోయారు. దీంతో ఆ సామాజిక వర్గం కూడా చాలా వరకు అసంతృప్తికి గురైంది. ప్రధానంగా గత ఎన్నికల్లో రాయలసీమలో జగన్ కోసం పనిగట్టుకుని తమ ఆస్తులను పణంగా పెట్టిన రెడ్లు ఈసారి జగన్కు ఓటేసి మనం సాధించింది ఏమిటి అన్న ప్రశ్న తమలో తాము వేసుకుని దూరంగా ఉన్నారు. దూరంగా ఉండడంతో పాటు తాము ప్రభావం చూపే ఓటర్లను కూటమి వైపుకు డైవర్ట్ చేశారు. అది కూడా జగన్కు దెబ్బే. ఇక జగన్ అంటే పిచ్చిగా ఉన్న కేడర్ను ముఖ్యమంత్రి అయిన తర్వాత అస్సలు పట్టించుకోవట్లేదు. చొక్కాలు చించుకొని తమ గత ఎన్నికల్లో పోలింగ్ కేంద్రాల వద్ద అప్పటి అధికార పార్టీ నేతలతో తలపడి తలలు పగలు కొట్టుకుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా పక్కన పెట్టారు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి కేడర్ను నీరుగార్చారు. గ్రామంలో సైతం జెండా పట్టుకున్న వారిని లెక్క చేయని పరిస్థితికి తెచ్చిన జగన్ స్వయంకృతాపరాధ కారణంగానే ఈసారి కేడర్ పోలింగ్ కేంద్రాల వద్ద బలంగా నిలబడలేదు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఏ రాజకీయ పార్టీకైనా కేడర్ బలంగా ఉండాలి. దానిని విస్మరిస్తే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయన్నది రెండు వేల ఇరవై నాలుగు పోలింగ్ సందర్భంగా జగన్కు అర్థమై ఉంటుంది. అయితే అప్పటికే ఆలస్యమైంది. ఎంత నష్ట నివారణ చర్యలు చేపట్టినా ఫలితం లేకుండా పోయింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.